ఫ్రెండ్స్ అడుగుతున్నా, ఎట్లా అడుగుతున్నావు?
ఎయిటీ అన్న
ఎనభై వేలు అంటున్నావు, ఎయిటీ థౌజండ్. ఆయన ఎంత చెప్తున్నాడు?
థౌసండ్ చెప్తాను, హండ్రెడ్ చెప్తాను.
లక్ష, వన్ లాక్ రూపీస్. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
పళ్ళు ఉందట, అది నాలుగు ఆరు పళ్ళు ఉంది.
ఇది రెండు పళ్ళు, అవతల ఆరు పళ్ళు. యా ఊరు మనది? గుడిబండ మండల్, Devarakadra, Devarakadra మండల్, మామ్నార్ జిల్లా. మరి ఎనభై అడిగితే ఎంత అంటున్నాడు ఫైనల్? ఒకటేనా? ఒకటి పది చెప్పినావు, లాస్ట్ లక్ష ఇస్తావు. బాగోతాయి పని? పని కొ కొట్టి చూసుకో అంటున్నాడు. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ అయితే నోటే లేదట ఈయనది. ఫ్రెండ్స్, Devarakadra మార్కెట్ మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. పైసలు ఉన్నాయా ఫోన్లో? మళ్ళా ఫోన్లో కూడా పైసలు లేవా?
ఉన్నాయి.